డాక్టర్ హత్యాచార ఘటనపై కోల్కతాలో విద్యార్థులు భగ్గుమన్నారు. సెక్రటేరియట్ ను ముట్టడించడానికి ప్రయత్నించడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీఎం మమత రాజీనామా చేయాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. బీజేపీ ఈ రోజు బెంగాల్ బంద్ కు పిలుపునిచ్చింది.
కోల్కతాలో విద్యార్థులు కదం తొక్కారు. డాక్టర్ హత్యాచారం ఘటనపై తమదైన శైలిలో నిరసన తెలిపారు. నలుదిక్కుల నుంచి సెక్రటేరియట్ నబానాను ముట్టడించేందుకు ప్రయత్నించారు. పదిహేను నిమిషాలకోసారి విడతల వారీగా విద్యార్థులు దూసుకురావడం, పదిహేను నిమిషాలకోసారి పోలీసులు బాష్పవాయువు ప్రయోగించడంతో హైటెన్షన్ నెలకొంది. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై నిరసనలు మరింత ఉధృతమయ్యాయి. ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ సెక్రటేరియట్ను ముట్టడించాయి విద్యార్థి సంఘాలు. విద్యార్థులకు పోలీసులకు మధ్య పలుచోట్ల ఘర్షణ చెలరేగింది. మార్చిలో పాల్గొన్న ఆందోళనకారులు బారికేడ్లను బద్దలు కొట్టేందుకు ప్రయత్నించారు. పోలీసులపైకి రాళ్లు రువ్వారు. విద్యార్థుల ఆందోళనకు మద్దతుగా బీజేపీ ఆందోళన చేపట్టింది. కోల్కతా పోలీస్ కమిషనర్ కార్యాలయాన్ని బీజేపీ కార్యకర్తలు ముట్టడించారు. పోలీసులకు బీజేపీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. పోలీస్ కమిషనర్ కార్యాలయంలోకి దూసుకు వెళ్లేందుకు బీజేపీ కార్యకర్తలు ప్రయత్నించారు. డాక్టర్ హత్యాచార ఘటనను నిరసిస్తూ బీజేపీ బెంగాల్ బంద్కు పిలుపునిచ్చింది. కేంద్ర మంత్రి, బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు సుకాంత మజుందార్ నేతృత్వంలో ఆందోళనలు చేపట్టారు. అయితే బంద్లో ఎట్టి పరిస్థితుల్లో పాల్గొనరాదని ఉద్యోగులకు బెంగాల్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. బుధవారం అన్ని కార్యాలయాలు తెరిచే ఉంటాయని ప్రకటించింది. బెంగాల్ సెక్రటేరియట్ నబానా వైపు వచ్చే అన్ని రోడ్లను దిగ్బంధించారు పోలీసులు. ఒక్కరిని కూడా అటువైపు అనుమతించలేదు. నిరసనల పేరుతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. పోలీసుల తీరుపై బీజేపీ నేతలు మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో నిరసనలు తెలపడం ప్రజల హక్కని అన్నారు. డాక్టర్పై అత్యాచారం కేసులో నిందితులను సీఎం మమతా బెనర్జీ కాపాడుతున్నారని బీజేపీ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. మమతకు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించాలని బీజేపీ డిమాండ్ చేసింది. బెంగాల్లో తాజా ఆందోళనలకు పశ్చిమ బంగా ఛాత్రా సమాజ్ నేతృత్వం వహిస్తోంది. రాజకీయ పార్టీలతో తమకు సంబంధం లేదని, బాధితురాలి కుటుంబానికి న్యాయం కోసమే తాము ఆందోళన చేస్తున్నట్లు విద్యార్థి సంఘాలు ప్రకటించాయి. కోల్కతాలో lady doctor rape and murder ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు భగ్గుమన్నాయి. డాక్టర్లు విధులు బహిష్కరించి ఆందోళనల్లో పాల్గొన్నారు.